హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు YGR agriculture vlogs. So నమస్తే ఫ్రెండ్స్, చాలామంది ఇప్పటికే నార్లు పోసుకుని ఉంటారు. దాదాపు కొందరు ఇప్పుడిప్పుడే నార్లు పోసుకున్నారు, కొందరు వారం 10 రోజులు, 15 రోజులు, 20 రోజుల వరకు కూడా నారుమల్లు అయినాయి. చాలామంది అడుగుతున్నారు, నాకు కూడా కొంచెం లేట్ అయింది, కొంచెం బిజీ బిజీ ఉండడం వల్ల నారుమడి యాజమాన్యం చేయండి అని చెప్పి చాలామంది మెసేజ్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసమని కాదు, ఖచ్చితంగా చేయాల్సిన వీడియో ఈ టైంలో కొత్త వారికైనా ఎవరికైనా ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిన వీడియో. సో నారుమడి అనేది మనం ఎంత ఆరోగ్యంగా ఉంచుకొని, ఎంత ఆరోగ్యకరమైన నారును పెంచుకొని మనం ప్రధాన పొలంలో నాటు వేయడానికి తీసుకెళ్తామో అంత ఆరోగ్యంగా మన పంట కూడా బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా నారుమడి అనేది చాలా ఇంపార్టెంట్. అంటే నారుమడి చాలామంది శ్రద్ధ చేస్తూ ఉంటారు, చూద్దాంలే నాటేసిన తర్వాత కావాల్సినవి వాడుకుందాంలే అని చెప్పేసి, అది కరెక్ట్ కాదు. సో మనం స్టార్టింగ్ నుంచే మొక్కని సంపూర్ణంగా ఫిజికల్గా కానీ, ఆ రోగ నిరోధక శక్తి పరంగా కానీ అన్నిటి రకంగా స్ట్రాంగ్గా, చాలా స్ట్రాంగ్గా ఉంచి ప్రధాన పొలంలోకి పంపించినప్పుడే మనకు అనుకున్న ఫలితాలు ఉంటాయన్నమాట. సో నారుమడి అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో నారుమడి యాజమాన్యం ఏ విధంగా చేసుకోవాలి అన్న విషయం మాట్లాడతాను. సో దానికంటే ముందు మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని ఉండండి. దానివల్ల నేను చేసిన వీడియో మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో let's go అండి. సో అయితే ప్రజెంట్ ఈ నారుమడి అనేది మనం నారుమడి యాజమాన్యం అనేది మూడు రకాలుగా నేను చెప్తాను. ఒకటేమో ఫెర్టిలైజర్, ఎట్లాంటి ఫెర్టిలైజర్ ఎప్పుడు వాడాలి ఇది ఒకటి, అండ్ పెస్టిసైడ్స్ అంటే పురుగు మందులు కానీ తెగుల మందులు కానీ ఎలాంటివి కొట్టుకోవాలి. దాని తర్వాత థర్డ్ వన్ వచ్చేసి హెర్బిసైడ్స్ అంటే కలుపు యాజమాన్యం ఏ విధంగా చేసుకోవాలి అన్న విషయం మీద చెప్తాను, స్టెప్ బై స్టెప్ చెప్తాను. సో దీంట్లో ఫస్ట్ వచ్చేసి ఫర్టిలైజర్ అన్నమాట. మనం నారు పెంచుకోవడానికి ముందు ఫర్టిలైజర్ ఏం వేసుకోవాలి, ఏ టైంలో ఏం వేసుకోవాలి అనేది వివరిస్తాను. సో అందులో ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మొలక చల్లుకునే టైంలో కనుక, అడుగున డిఏపి అండ్ యూరియా, పొటాష్ కనుక వేసి ఉంటే ఏం వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ లేదు మొలక చల్లుకునే టైంలో దుక్కిలో ఏం వేసుకోలేదు అని అనుకుంటే, ఓన్లీ డిఏపి ఒకటే వేసుకున్నాము, మిగతా ఏం వేసుకోలేదు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా 15 డేస్ టైంకే, 15 to 18 days లోపే అధికంగా కూడా చల్లొద్దు. యూరియా 20 కిలోల బ్యాగుకు 1 to 1.5 kg urea and 1 kilo potash చల్లండి, అంతే సరిపోతుందండి. కొందరు ఏం చేస్తారంటే నారు పీకడానికి ఒక నాలుగు రోజుల ముందు, లేదంటే 5 రోజుల ముందు, లేదంటే వారం రోజుల ముందు యూరియా చల్లుతూ ఉంటారు. సో ఆ విధంగా యూరియా చల్లడం వల్ల కొంతవరకు నష్టం ఉంటుంది. ఏం నష్టము అంటే మనం నారు పీకుతాం కదా, నారు పీకే టైం వరకు నారు అనేది చాలా గ్రీనిష్గా ఉండొద్దు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, చాలా గ్రీనిష్గా ఉండొద్దు, కొంచెం ఎరుపులాగానే ఉండాలన్నమాట. ఎరుపులాగా ఉంటేనే మనం వేయగానే తొందరగా కోలుకుంటుంది మొక్క, తొందరగా కోలుకొని తొందరగా మళ్ళీ పచ్చబడుతుంది అనమాట. సో తొందరగా ఎర్లీగా ప్రాసెస్ జరిగిపోతుంటుంది. మీరు యూరియా వేసి ఒక 4-5 రోజులకి నారు పీకడము, లేదంటే ఒక వారం రోజుల నారు పీకడం అట్లాంటివి చేస్తే మొక్క అనేది చాలా గ్రీనిష్గా ఉండి చాలా సెన్సిటివ్ ఉంటుంది అనమాట. యూరియా చల్లిన తర్వాత సెన్సిటివ్ ఉండి మనం నాటు వేసినప్పుడు ఏమవుతుంది, అది తొందరగా కోలుకోదు. మనం నాటు వేసిన తర్వాత చనిపోవడము, పూర్తిగా అల్లిపోవడము, ఆ విధంగా అవుతుంది అనమాట. సో చాలా టైం తీసుకుంటుంది. ఆ విధంగా మీరు యూరియా కనుక వేసి ఉంటే చాలా టైం తీసుకొని తర్వాత లేట్గా కోలుకుంటుంది. సో ఇట్లాంటి మిస్టేక్ ఖచ్చితంగా చేయకండి. కంపల్సరీ 15 రోజుల టైంలోనే యూరియా చల్లుకునేది ఉంటే 15 రోజుల టైంలోనే ఖచ్చితంగా యూరియా అండ్ పొటాష్ ఖచ్చితంగా చల్లుకోండి. పొటాష్ ఎందుకు చల్లుకోవాలి అంటే మొక్క ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ పొటాష్ చల్లడం వల్ల రోగ నిరోధక శక్తి కొంచెం పెరుగుతుంది అన్నమాట మొక్కకి. అంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచే రోగ నిరోధక శక్తి పెరిగి ఉంటే ఈజీగా తెగుళ్ళ బారిన పడకుండా తనను తాను రక్షించుకుంటుంది. సో 15 రోజుల టైంలో ఇది చల్లుకున్న తర్వాత మధ్యలో ఒకసారి మాత్రమే ఖచ్చితంగా అంటే 18 నుంచి 20 రోజుల టైంలో ఖచ్చితంగా Agromin Max and zinc oxide. Zinc అంటే చాలా దొరుకుతాయి, EDTA Chamatkar కానీ, కిసాన్ చాయిస్ వాళ్ళది కిసాన్ చాయిస్ అని ఇట్లా చాలా ఉన్నాయి. ఏరీస్ కంపెనీలో జింక్ కానీ EDTA ఫామ్లో 12% EDTA ఫామ్లో దొరుకుతుంది. అది కానీ లేదంటే జినెట్రా 700 కానీ ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. అది కూడా లేట్గా చేయొద్దు, 18 నుంచి 20 రోజుల లోపే చేసుకోవాలి. స్ప్రే చేసుకునేది ఉంటే వీటితో పాటు అగ్రోమిన్ మ్యాక్స్ కలిపి ఆ స్ప్రే చేయడం వల్ల ఆ పోషకాలు అనేది సమృద్ధిగా మొక్కకు అంది స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. సో మనము నాటు వేసిన తర్వాత అంత పెద్ద ఎత్తున పోషకాలు అందివ్వలేకపోవచ్చు. కాబట్టి నార్మల్లోనే మనం కొంతవరకు పోషకాలు అందిస్తే మొక్క ఆరోగ్యంగా చాలా బాగుంటుంది. సో ఫర్టిలైజర్ విషయానికి వస్తే ఇదండి. సెకండ్ స్టెప్ చూసుకుందాం. సెకండ్ స్టెప్ చూసుకుంటే పెస్టిసైడ్స్. సో చాలామంది అంటున్నారు మా దాంట్లో రెక్కల పురుగు ఉన్నది, ఆకులపైన చాలా గుడ్లు ఉన్నాయి, మేము ఈ మందులు కొట్టాము ఆ మందులు కొట్టాము, అయినా కానీ రెక్కల పురుగు చావట్లేదు అది అని చెప్పేసి అంటున్నారు. సో ఒకటి గమనించుకోండి, రెక్కల పురుగు కనుక ఉంటే మీ దాంట్లో కదా, మీ దాంట్లో రెక్కల పురుగు కనుక ఉంటే కంపల్సరీగా సో నార్మల్లో మీకు రెక్కల పురుగు కనుక చాలా ఎక్కువ మొత్తంలో కనిపిస్తే ఖచ్చితంగా కోరేజాన్ అవి ఇవి కాకుండా అట్లాంటి మందులు చాలామంది స్ప్రే చేస్తున్నారు. అట్లాంటి మందులు కాదండి, రెక్కల పురుగు మీద సమర్థవంతంగా పనిచేసే మందులు వచ్చేసి క్లోరోపైరిపాస్ 50 EC, లేదంటే లాంబ్డా సైహాలత్రిన్, లేదంటే బైఫెత్రిన్ అండ్ డానిటల్. ఈ నాలుగిట్లలో ఏదైనా ఒకటి తీసుకొచ్చుకొని స్ప్రే చేసుకోండి. రెక్కల పురుగు మాత్రం చాలా అంటే చాలా సమర్థవంతంగా, రెక్కల పురుగు మీద చాలా సమర్థవంతంగా పనిచేసి పురుగు మొత్తం చనిపోతుంది. ఒకవేళ మీరు ఆకులపైన రెక్కల పురుగులు పెట్టిన గుడ్లు కనుక గమనించినట్టు, గుడ్లు కనిపించినట్లయితే అదే పురుగు మందు ఏదైతే మీరు వాడుతారో అదే పురుగు మందులో ఖచ్చితంగా నీమ్ ఆయిల్, వేప నూనె అంటాం, వేప నూనె మాత్రం ఖచ్చితంగా కలుపుకొని స్ప్రే చేసుకోండి. ఆ విధంగా కలుపుకొని స్ప్రే చేసుకోవడం వల్ల ఆ గుడ్లు అనేది మురిగిపోవడం, కుళ్ళిపోవడం జరుగుతుంది అన్నమాట. అవి పొదగక ఆ జనరేషన్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఒకవేళ మీకు నీమ్ ఆయిల్ కనుక దొరకలేదు, మాకు అవైలబుల్లో దొరకలేదు అని అనుకుంటే ఈ క్లోరో అండ్ బైఫెత్రిన్, డానిటల్ ఇవి వాడతారు కదా, వీటిలో యాసిపేట్ 75 SP అని చెప్పేసి మార్కెట్లో దొరుకుతుంది. స్టార్ తిన్ అనే పేరుతో దొరుకుతుంది, రకరకాల పేర్లతో దొరుకుతుంది. నేను టెక్నికల్ నేమ్ చెప్తున్నాను. యాసిపేట్ 75 SP దాంట్లో పర్ లీటర్ 1 గ్రామ్ కలుపుకొని ఈ క్లోరోపైరిపాస్ అండ్ లాంబ్డా డానిటల్ బైఫెత్రిన్ అని చెప్పాను కదా, అది కొంచెం డోస్ తగ్గించి ఈ యాసిపేట్ కలుపుకోవడం వల్ల కూడా అటు పురుగులకు పనిచేస్తుంది, ఒకవేళ లోపల లార్వాలు ఉంటే లార్వాలకు పనిచేస్తుంది, అండ్ గుడ్లకు కూడా పనిచేస్తుంది అన్నమాట. ఈ యాసిపేట్ అనేది గుడ్లని కుళ్ళింపజేయడంలో కొంత పాత్ర పోషిస్తుంది. నీమాయిల్ దొరకకపోతే ఈ విధంగా వాడుకోండి. ఒకవేళ పురుగు ఆల్రెడీ మొగి పురుగు ఉధృతి చాలా ఉంటుంది కాబట్టి కంపల్సరీ మీరు 12 నుంచి 15 రోజుల మధ్యలో కంపల్సరీ కార్బోఫ్యూరాన్ 3G granules ఖచ్చితంగా చల్లుకోండి. ఫస్ట్ ఈ పని చేయండి. ఈ పని చేసిన తర్వాతనే మీరు రెక్కల పురుగు అధికంగా ఉన్నది అని అనిపిస్తే స్ప్రేకి వెళ్ళండి. రెక్కల పురుగు ఉన్నది కదా మేము స్ప్రే గ్రాన్యువల్స్ వాడుకుందాం, గుళికలు వాడుకుందాము అంటే రెక్కల పురుగులకు గుళికలు పనిచేయవు. ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి. సో మీరు పురుగు నుంచి గట్టెక్కాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది 12 నుంచి 15 రోజుల మధ్యలో కార్బోఫ్యూరాన్ 3G ఒక్క బ్యాగుకి వచ్చేసి మినిమం 600 గ్రాముల నుంచి 700 గ్రాములు ఖచ్చితంగా చల్లండి, 25 కిలోల బ్యాగుకి వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఈ విధంగా గుళికలు చల్లుకున్న తర్వాత మళ్ళీ మీరు నాటు వేయడానికి 5 రోజుల ముందు ఖచ్చితంగా ఒక మంచి మందు కొరేజాన్ కానీ, యాంప్లిగో కానీ, లేదంటే ఇన్స్పియో కానీ ఇట్లాంటివి ఏవైనా మంచి మందులు మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకోండి. ఏదైనా లార్వా కనుక ఏర్పడి ఉంటే ఆ లార్వా మొత్తం చనిపోయి ప్రధాన పొలంలో చాలా బాగుంటుంది. సో మొగి పురుగును మాత్రం ఈ విధంగా కంట్రోల్ చేసుకోండి. సో థర్డ్ వన్ వచ్చేసి తెగుళ్ళ కోసం. తెగుళ్ళ గురించి కొందరు ఏంటంటే తెగులు నిర్ధారణ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నారు ఎర్రగవుతుందని చెప్పేసి కొందరు మన అగ్గి తెగులకు సంబంధించిన మందులు తీసుకొచ్చి స్ప్రే చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ సీజన్ రబీ కాబట్టి జింకు లోపాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మీరు జింకు స్ప్రే చేసుకోండి. మీరు ఏదో తెగులు అని చెప్పేసి అగ్గి తెగులకు సంబంధించిన మందులు తీసుకొచ్చుకొని స్ప్రే చేసుకోకండి. ఫస్ట్ మీరు నిర్ధారించుకోండి అది ఏం రోగం ఉంది, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి నిర్ధారించుకొని అగ్గి తెగుల సమస్య అయితేనే అగ్గి తెగులకు సంబంధించిన మందులు స్ప్రే చేయండి. ఒకవేళ మీకు నారు అంతా బాగానే ఉన్నది, ఎక్కడేం ప్రాబ్లం లేదు, అన్ని రకాలుగా బాగానే ఉన్నది అనిపించినా సరే నాటు వేసే 5 రోజుల ముందు ఖచ్చితంగా ఏదైనా ఒక తెగుల మందు అంటే నార్మల్గా సాఫ్ కానీ, లేదంటే ఇండోఫిల్ కంపెనీలో స్ప్రింట్ కానీ, లేదంటే బావిస్టన్ కానీ, ఇట్లాంటివి ఆంట్రాకాల్ కానీ, ఇట్లాంటివి ఏవైనా సరే ఖచ్చితంగా నారుమడి బాగున్నా సరే కానీ ఖచ్చితంగా ఈ తెగుల మందు అనేది ఎట్లాగో పురుగు మందు స్ప్రే చేసుకుంటారు కాబట్టి దాంతోపాటు ఇది మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకోండి. సో ఆరోగ్యంగా నారు ఉంటుంది. లేదు మనకు సమస్యలు ఉన్నాయి, చిన్న చిన్న మచ్చల్లాగా ఉన్నాయి, తుప్పు మచ్చల్లాగా ఉన్నాయి అట్లా అనిపిస్తే మాత్రం ఇవేమొద్దు, బావిస్టన్ ఇవేమొద్దు, డైరెక్ట్గా నాటివో కానీ కస్టోడియా కానీ ఇట్లాంటి మంచి మందులు స్ప్రే చేసుకోండి. సో నారు ఆటోమేటిక్గా బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి మనకు హెర్బిసైడ్. నారుమల్లో చాలా మటుకు ఏంటంటే ఒలిపిడి సమస్య ఎక్కువ ఉంటుంది, ఒలిపిడి పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నాటు వేసే ఒక 5 రోజుల ముందు, లేదంటే ఒక వారం రోజుల ముందు, లేదా 3 రోజుల ముందు, మీ టైంని బట్టి మినిమం ఒక 5 రోజులు అయితే పక్కా. 5 రోజుల ముందు నామినీ గోల్డ్ అంటే బిస్పేర్ బ్యాక్ సోడియం అని చెప్పేసి నామినీ గోల్డ్ పేరుతో దొరుకుతుందండి మార్కెట్లో. నేను టెక్నికల్ చెప్తున్నాను, టెక్నికల్ గుర్తుపెట్టుకోండి. నామినీ గోల్డ్ స్ప్రే చేసుకోండి. నామినీ గోల్డ్ స్ప్రే చేసుకోవడం వల్ల ఒలిపిడి సమస్య కూడా తగ్గుతుంది. ఇదండి వీడియో. అండ్ ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే 24423 రకాలు ఎవరైతే సాగు చేశారో వాళ్ళైతే నాటు వేసేదానికి ముందు, నారు పీకడానికి ముందు వారం రోజుల ముందు నుంచి 5 రోజుల ముందు వరకు మీ నారు మడి బాగున్నా సరే, అన్ని రకాలుగా బాగున్నా సరే కార్బండిజం అండ్ ట్రైసైక్లోజోల్ మాత్రం ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఎందుకంటే తొందరగా అగ్గి తెగులకు లొంగిపోతుంది కాబట్టి అగ్గి తెగులు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. మంచి మందులు స్ప్రే చేసుకొని ఆరోగ్యకరమైన నారును మాత్రమే నాటు వేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకేనా ఫ్రెండ్స్? సో vari naru madi యాజమాన్యం కోసం కొంచెం క్లియర్గానే చెప్పినా అనుకుంటున్నాను. సో ఇదే అండి ఈ వీడియో. ఇట్లాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని ఉండండి. So bye friends, thank you for watching. జై జవాన్, జై కిసాన్.